లోకేష్ పాదయాత్ర మధ్యలో chandrababu నాయుడు అరెస్ట్ వల్ల పాదయాత్ర ఆపాడు. ఎందుకు ఆపాడో ఎవరికీ అర్థం కాదు. ఢిల్లీలో న్యాయ కోవిదులతో చర్చించడానికి అని అన్నారు. న్యాయ కోవిదులతో చర్చించేందుకు లోకేష్ న్యాయశాస్త్ర విద్వాంసులు కాదు. అది దానికి తెలుగుదేశానికి చాలా సమర్థులైన లీగల్ టీం ఉంది. లోకేష్ కావాలంటే ఫోన్లోనైనా మాట్లాడుకోవచ్చు. ఇవాళ వీడియో కాన్ఫరెన్సింగ్లు, టెలికాన్ఫరెన్సింగ్లు వచ్చాక ప్రత్యక్షంగా న్యాయ కోవిదుల ముందు కుర్చీలో కూర్చొని చర్చించేది కూడా ఏం లేదు. కానీ కారణం ఏదైనా యువగళం యాత్ర ఆపాడు. నిజంగా రాజకీయ వ్యూహకర్తలు ఉంటే తెలుగుదేశం చెప్పాల్సింది ఏంటంటే ఈ పాదయాత్ర కంటిన్యూ చేయండి. అరెస్ట్ చేస్తే ప్రమాదం ఉంది అనేది ఒక అంశం. అరెస్ట్ చేస్తే చేస్తారు, ఏమవుతుంది? అరెస్ట్ చేస్తే రాజకీయాల్లో నెగిటివ్ కావాలని ఏం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో ఉంటే నెగిటివ్ అయిందా? పాజిటివ్ అయ్యి ముఖ్యమంత్రి అయ్యాడు కదా. అందువల్ల లోకేష్ ఢిల్లీకి వెళ్ళిపోవడము, యువగళానికి బ్రేక్ ఇవ్వడము, అన్ని రోజులు ఢిల్లీలో ఉండడము, డెఫినెట్గా ఆ పాదయాత్రలో ఉన్న షీన్ ఆకర్షణ లాగేసింది కొంత.
అరెస్ట్ చేస్తే సింపతి వస్తుంది, రాజకీయంగా ప్లస్ అవ్వచ్చు. కానీ అరెస్ట్ చేసి ఇబ్బంది పెడతారు, థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు, ఈ టైప్ ఆఫ్ స్పెక్యులేషన్స్ వచ్చాయి సార్. ముఖ్యంగా ఆయన ఢిల్లీ వెళ్ళి రఘురామకృష్ణరాజు గారితో, వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు గారితోనే ఎక్కువ కాలం ఉన్నారు. ఆయన సలహాలు మాత్రమే తీసుకున్నారు. సో రఘురామకృష్ణరాజు గారికి ఆయన గతంలో జరిగిన అనుభవాన్ని
chandrababu నాయుడు థర్డ్ డిగ్రీ ఉపయోగించారా అండి?
లేదు,
జగన్మోహన్ రెడ్డి మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించారా? అసలు ఎట్లా మాట్లాడతారండి?
అలా కాదు సార్, అంటే
అసలు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వ్యక్తి పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించరు.
రఘురామకృష్ణరాజు గారే చెప్పారు సార్.
రఘురామకృష్ణరాజు పక్కా పెట్టండి, ఆ చర్చ వేరు, అది నా డిస్కషన్లోకి వెళ్తే చాలా పెద్ద డిస్కషన్.
అవును,
chandrababu నాయుడు లోకేష్ల పైన థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారని ఎవరు అనుకుంటే అంతకన్నా అమాయకత్వం ఇంకోటి ఉండదు.
అంటే రఘురామకృష్ణరాజు మీద ఉపయోగించారు కదా సార్.
నేను చెప్పేది, నేను జగన్మోహన్ రెడ్డి పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించాలా? నాకు అది చెప్పండి. 16 నెలలు ఉన్నాడు కదా, థర్డ్ డిగ్రీ ఉపయోగించారా? ఏ ఆ రాజకీయాల్లో థర్డ్ డిగ్రీ ఉపయోగించడం సిద్ధపడాలి. స్వాతంత్ర పోరాటంలో థర్డ్ డిగ్రీ ఏంటండి, 10th degree ఉపయోగించారు.
Okay,
ఎమర్జెన్సీలో 20th degree ఉపయోగించారు. భయపడ్డారా అండి?
yes sir,
జనం ఉరికంబాలు ఎక్కారు కదా దేశం కోసం.
yes sir,
third డిగ్రీల కొరకు కూడా భయపడాల్సిన అవసరం లేదు కదా. రాజకీయ నాయకులు అన్నిటికీ సిద్ధపడాలి కదా.
yes sir,
ఇవాళ మావోయిస్టులు అడవులపై తుపాకు పట్టుకొని పోరాడుతున్నారు. వాళ్ళు దొరికితే ఏ డిగ్రీ ఉపయోగిస్తున్నారు పోలీసులు?
yes sir, yes sir.
అన్ని డిగ్రీలు ఉపయోగిస్తారు కదా వాళ్ళు. మరి పోలీసులు దొరకకపోయినా అన్ని డిగ్రీలు అనుభవిస్తారు. మరి వాళ్ళు పోరాడతలేరా? నాయకుడిగా ఉన్నవాడు ఏ డిగ్రీకి భయపడకూడదు. అయినా అసలు థర్డ్ డిగ్రీ అనే ప్రసక్తే లేదు, అది ఆ అవకాశమే లేదు. అందువల్ల అది అర్థరహితమైన ప్రస్తావన. అయితే ఒకవేళ అరెస్ట్ అంటే చేస్తే ఢిల్లీలో పోయి అరెస్ట్ చేయరా అండి? అయితే ఆంధ్ర ఢిల్లీలో అరెస్ట్ చేయడానికి ఏమైనా అభ్యంతరం ఉందా?
నోటీసులు ఇవ్వడానికే ఢిల్లీ వెళ్ళారు కదా సార్ వీళ్ళంతా.
అసలు అరే పోర్చుగల్లో ఉన్నా కూడా అరెస్ట్ చేస్తారండి, interpole నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేస్తారు.
Yes sir, yes sir,
arrest చేస్తానికి ఢిల్లీలో ఉంటే రక్షణ అనుకుంటే అది అంతకన్నా అమాయకత్వం ఇంకోటి లేదు. అరెస్ట్ అంటూ చేస్తే andhrapradesh లోనే చేయాలని రూలే లేదు కదా, ఎక్కడున్నా అరెస్ట్ చేయొచ్చు.
yes sir.
ఆ ఎక్స్ప్లెనేషన్ నిలబడదు అరెస్ట్. మరి ఇప్పుడు మళ్ళీ వచ్చారు కదా, ఇప్పుడు అరెస్ట్ చేయరు కదా, ఇప్పుడు ఎందుకు ఊరుకుంటాను ఇప్పుడు? మరి ఇప్పుడు అరెస్ట్ చేస్తే థర్డ్ డిగ్రీ ప్రయోగించదు కదా లోకేష్ పైన.
అంటే ఇంకో ప్రచారం కూడా ఉంది సార్, లోకేష్ అక్కడ ఉండగా న్యాయ కోవిదులతో సమావేశం అవ్వడమే కాదు, భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకులతో కూడా
అంటే నెల రోజులు భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులకు వేరే
వాళ్ళ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేశారు, చూశారు, చివరికి అమిత్ షా.
కాదండి. నాకు ఆశ్చర్యం వేస్తుంది మీ ఆర్గ్యుమెంట్. bjp జాతీయ నాయకులతో 30 రోజుల పాటు లోకేష్ చర్చించాడా?
అలాగే సార్,
అంటే జాతీయ నాయకులకు వేరే పని లేదా లోకేష్తో చర్చించ పనేనా?
అపాయింట్మెంట్ కోసం
అపాయింట్మెంట్ కోసం అక్కడ ఢిల్లీలో ఉండి ఎదురు చూస్తారా, గేట్ ముందట్టుంటారా? రోజు పొద్దున పోయి గేట్ దగ్గర ఛాయ్ తాక్కుంటుంటారా?
రోజు ప్రయత్నం చేశారట సార్.
అరే రోజు ప్రయత్నం హైదరాబాద్ నుంచి ఎంతసేపు అండి, గంటలు వెళ్ళిపోతారు. అరే విచిత్రంగా మాట్లాడుతున్నారు.
రైట్ సార్, ఇది వైసీపీ నాయకులు మాట్లాడేది.
అపాయింట్మెంటు
వైసీపీ
వైసీపీ నాయకులు మాట్లాడితే కూడా అంతకన్నా అమాయకత్వం కొట్టలేదు. వైసీపీ నాయకులు కూడా అలా ఎవరు మాట్లాడినా నా దృష్టికి రాలేదు. So fundamental point okay, BJP జాతీయ నాయకత్వం అమిత్ షా అపాయింట్మెంట్ అయినాక వెంటనే వచ్చేసిండా? ఆడ లేడా? అమిత్ షాను కలిసిన వెంటనే వితిన్ తెల్లారే వచ్చాడా? చెప్పండి మొదలు.
లేదు సార్,
అయిపోయింది కదా, జాతీయ నాయకత్వం కలిశాడు కదా, మళ్ళీ ఎందుకున్నాడు అక్కడ? సో మీరు అమిత్ షాను అపాయింట్మెంట్ ఉంటే హోమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ 10 నిమిషాల ముందు ఉండదు.
అవును సార్.
మీరు 10 నిమిషాల ముందు ఇప్పుడు 4 అయింది కదా, 4:15 వస్తావా లోకేష్ అంటాడు అమిత్ షా. ఎక్కడ జరుగుతుంది అది? హోమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ ఒక 1 డే బిఫోరే ఉంటుంది. అండ్ మరి అలాంటి అపాయింట్మెంట్ ఉన్నప్పుడు ఏ హైదరాబాద్ విజయవాడ నుంచి అమెరికా ఢిల్లీ పోలేడా అపాయింట్మెంట్ ఉంటే? అందువల్ల ఈ ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా అర్థరహితమైన ఆర్గ్యుమెంట్స్. అందువల్ల పాదయాత్రను బ్రేక్ చేసి ఢిల్లీ వెళ్ళడం అనేది నా దృష్టిలో అది పాదయాత్ర ప్రాధాన్యతను తగ్గించింది.